అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ ఫిఫ్త్ ఆగస్ట్ మండే. మరొకసారి మార్కెట్లు మహాపతనానికి సిద్ధమవుతున్నాయి. నికాయ్, జపాన్స్ నికాయ్ దాదాపు ఆరు ఏడు శాతం కూడా ఒక దశలో నష్టపోవడం మనం చూస్తున్నాం. టాపిక్స్ వాళ్ళు ఏదైతే ఉందో వన్ ఆఫ్ the index, దానిలో సర్క్యూట్ కూడా బ్రేక్ అవడము, సర్క్యూట్ దగ్గర సర్క్యూట్ ఫిల్టర్ దగ్గర trading ఆపివేయడము, మళ్ళీ దాన్ని తిరిగి ప్రారంభించడం. సో మొత్తానికి ఏషియన్ మార్కెట్స్లో గతంలో ఎప్పుడూ లేనంత భారీ అతి భారీ చేంజెస్ ప్రస్తుతం మనకు కనిపిస్తున్నాయి. కాస్పీ నాలుగున్నర శాతం మేర, హాంకాంగ్ పావు శాతం మేర నష్టపోగా షాంఘై మాత్రం ఒక పావు శాతం మేర లాభాలతో కొనసాగుతోంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున Nasdaq two and half percent నష్టపోగా S and P five hundred one point eight percent, డౌజోన్స్లో కూడా వన్ అండ్ హాఫ్ పర్సెంట్ మేర నష్టం మనం చూసాము. యూరోపియన్ మార్కెట్స్లో కూడా అదే రౌట్ లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున కనిపించింది. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ మనకి క్రమంగా బలహీనపడుతుంది డెబ్బై డాలర్ల స్థాయికి because of various factors. దీనికి reason. Gold two thousand almost five hundred dollars దగ్గర వెళ్తుంది, ఎందుకంటే గ్లోబల్గా ఉన్న అనిశ్చితి పరోక్షంగా బంగారం ధరలు పెరగడానికి కారణమవుతుంది. క్రిప్టో కరెన్సీలో కూడా బిట్ కాయిన్ దాదాపు పది శాతం మేర క్షీణించింది, ఎథర్ ఇరవై శాతం మేర క్షీణించింది. లైట్ కాయిన్ కానీ బిట్ కాయిన్ క్యాష్ కానీ ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ అలా స్ట్రైట్ అవే భారీ పతనాన్ని ప్రస్తుతం మనం చేయడం చూ భారీగా పతనం అవడం చూస్తున్నాం. సో ఒక్కసారిగా ఎందుకు ఈ రౌట్, ఒక్కసారిగా ఎందుకు ప్రపంచ మార్కెట్లన్నీ వణుకుతున్నాయి అన్న అంశాన్ని మనం ఒక్కసారిగా కొద్దిగా మాట్లాడుకుంటే, జపాన్ నికాయ్ వడ్డీ రేట్లను మరొకసారి పెంచే ప్రయత్నం చేస్తోంది. వాస్తవానికి ఆర్థిక పరిస్థితి, ఎకానమీ అంతంత మాత్రంగానే ఉన్నా స్టాక్ మార్కెట్స్ మాత్రం అనూహ్యంగా పెరుగుతూ వచ్చాయి గత కొద్ది కాలం నుంచి జపాన్ మార్కెట్స్ విషయానికి వచ్చినట్టయితే. అట్ the same time మనకి అమెరికన్ మార్కెట్స్లో మొన్న వచ్చిన జాబ్స్ డేటా కానీ ఏదైనా సరే ఆశించిన స్థాయిలో లేకపోవడము, అండ్ సెప్టెంబర్లో వడ్డీ రేట్లు తగ్గిస్తామని చెప్పి ఫెడ్ చీఫ్ చెప్తున్నప్పటికీ కూడా ఈ చాలా కాలం పాటు ఎక్స్టెండెడ్ రెజీమ్, అంటే ఈ సుదీర్ఘమైన కాలం పాటు వడ్డీ రేట్లు ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ ఇన్ఫ్లేషన్ మీద ఎఫెక్ట్ పడుతుంది, జాబ్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. మొత్తానికి ఇన్ఫ్లేషన్ కట్టడి చేయాలి అని చెప్పి వడ్డీ రేట్లు పెంచిన సంఖ్య, వడ్డీ రేట్లను అమెరికా ఏదైతే పెంచిందో దాని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్స్ పరోక్షంగా నెగిటివ్గా పడుతున్నాయి. సో దాంతో రెసెషన్లోకి మళ్ళీ అమెరికా జారుకుంటుందేమో అన్న ఒక భయాలు చాలా గట్టిగా ఉన్నాయి. అటు డొనాల్డ్ ట్రంప్కి మెల్లిగా ఆర్ట్స్ ఫేవర్ ఏదైతే ఉందో అది కొద్దిగా తగ్గుతుంది, కమలా హ్యారిస్ వైపు మళ్ళుతున్నాయన్న ఇవి కూడా మార్కెట్స్కి చేయటం. అట్ the same time అటు ఇరాన్ ఇరాక్ మధ్య జరుగుతున్న గొడవలు, జియో పొలిటికల్ టెన్షన్స్ కూడా యాడింగ్ ఫ్యూయల్ టు ఫైర్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి అలా రకరకాల కారణాలు ప్రస్తుతం వివిధ మార్కెట్స్ పతనం అవ్వడానికి రీజన్ అవుతున్నాయి. మన మార్కెట్స్ కూడా డీసెంట్ వాల్యుయేషన్స్ ఉన్నాయి.
మన మార్కెట్స్ కూడా కొద్దిగా మెరుగైన వాల్యుయేషన్స్ ఉన్న తరుణంలో ఇది ఇది ఒక ప్రాఫిట్ బుకింగ్ సినారియో ప్రస్తుతం మన మార్కెట్స్లో కూడా ఉంది. సో ఏషియన్ మార్కెట్స్ బట్టి చూస్తే, అమెరికన్ మార్కెట్స్ బట్టి చూసినా కూడా సో గిఫ్ట్ నిఫ్టీ దాదాపు ఒక మూడు వందల పాయింట్ల నష్టాన్ని సూచిస్తుంది. సో మన మార్కెట్స్లో కూడా ఒక భారీ గ్యాప్ డౌన్ ఓపెనింగ్ కోసం సిద్ధమవుతున్నాయి. మనకు ఆగస్ట్ ఎనిమిదవ తారీఖున Reserve Bank of India credit policy కూడా ఉంది కాబట్టి సో బ్యాంక్ నిఫ్టీ ట్రేడ్ చేసేవాళ్ళు అండ్ ఫినాన్షియల్స్ స్పేస్లో ట్రేడ్ చేసేవాళ్ళు, ఫిన్ నిఫ్టీ లాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏదన్నా న్యూస్ బేస్డ్ ఉంది కాబట్టి news based Reserve Bank of India mostly ఇప్పుడు as of now status quo అంటే వడ్డీ రేట్లలో యథాతథ స్థితిని ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా రిజర్వ్ బ్యాంక్ ప్రకటించవచ్చు. అందుకు భిన్నంగా ఏదైనా వస్తే మనం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అండ్ మేజర్గా సిస్టమాటిక్ ఇంటర్నల్ సిస్టమాటిక్ రిస్క్ అంటే మనకు అంతర్గతంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. యాజ్ ఆఫ్ now GST వసూళ్ల పరంగా చూసినా ఆర్ఎల్స్ రిఫార్మ్స్ పరంగా చూసినా జనాలను ట్యాక్స్ బ్రాకెట్లోకి తీసుకొచ్చి వాళ్ళని ముక్కుపిండి పన్ను వసూలు చేసే ప్రయత్నాలు కానీ ఇలా ఏదైనా సరే మనం ముందస్తుగా ఉన్నాం. బట్ ఎక్స్టర్నల్ రిస్క్, ఇతర దేశాల నుంచి వస్తున్న రిస్క్ని మనం భరించాల్సి ఉంటుంది కాబట్టి దాని ఎఫెక్ట్ అయితే ఉంది. ప్రస్తుతానికి దేశీయంగా మనం ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేసే పరిస్థితులు అయితే లేము. బట్ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ నుంచి ఇబ్బంది ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టు మనం కొద్దిగా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. స్టాక్స్ పరంగా ఎయిర్టెల్, ఓఎన్జీసీ, మారికో ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. State Bank of India zero point nine percent when compared with last year లాభాలు వృద్ధి నమోదు చేయగా దివీస్ ల్యాబ్స్ ప్రాఫిట్స్ ఇరవై ఒక్క శాతం మేర పెరిగాయి. బ్రిటానియా ప్రాఫిట్స్ పదిన్నర శాతం మేర పెరగ్గా టైటాన్ ప్రాఫిట్స్ ఒక్క శాతం మేర క్షీణించాయి. ఐడిబిఐ బ్యాంక్ ఆరు వేల నూట యాభై ఒక్క కోట్ల రూపాయల విలువైన స్ట్రెస్డ్ అసెట్స్ని ఓంకార్ అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీకి విక్రయించింది. జేఎస్డబ్ల్యూ స్టీల్ ఒడిశాలో వాళ్లకున్న మైనింగ్ లీజ్ని మళ్ళీ తిరిగి సరెండర్ చేసింది, అన్ ఎకానమిక్ ఆపరేషన్ అని చెప్పి కోట్ చేస్తూ. ఇన్ఫోసిస్కి Directorate of General of G S T Intelligence D G G I నుంచి ఒక closing the pre show cause notice proceedings for two thousand seventeen eighteen దాదాపు three thousand four hundred crores దాకా three thousand nine hundred crores దాకా వచ్చింది. అంబుజా సిమెంట్స్ దాదాపు పదహారు వందల కోట్ల రూపాయల మేర బీహార్లో ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నట్టు వెల్లడించింది. Amara Raja Batteries two forty nine crores of profits announce చేయగా అశోక బిల్డ్కాన్ రెండు ప్రాజెక్ట్స్కి లోయెస్ట్ బిడ్డర్గా నిలిచింది, worth of twelve eighty one crores. ఇవి కాకుండా కొన్ని స్టాక్స్ పరంగా కూడా మనం చూడవచ్చు. డెలివరీ ప్రాఫిట్స్ యాభై నాలుగు కోట్ల రూపాయలుగా నమోదైంది. రెవెన్యూ ఐదు శాతం మేర క్షీణించగా రెవెన్యూ ఐదు శాతం మేర పెరిగింది. ఎబిటా మార్జిన్స్ పెరిగాయి టూ అండ్ హాఫ్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ పర్సెంట్కి. మెడ్ప్లస్ ప్రాఫిట్స్ గణనీయంగా పెరిగాయి, పద్నాలుగు పాయింట్ మూడు కోట్ల రూపాయలుగా నమోదైంది. రెవెన్యూలో కూడా దాదాపు పదహారు శాతం మేర వృద్ధి నమోదైంది. ఎబిటా దాదాపు ముప్పై మూడు శాతం మేర, ఎబిటా మార్జిన్స్ కూడా డెబ్బై తొమ్మిది బేసిస్ పాయింట్స్ మేర పెరిగాయి. షీలా ఫోమ్స్ ప్రాఫిట్స్ తొమ్మిది శాతం మేర పెరిగింది. ఎల్ఐసి ప్రాఫిట్స్ ఒక రెండు శాతం మేర క్షీణించడం మనం అబ్జర్వ్ చేయవచ్చు. ఇవి కాకుండా ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న వాటిల్లో BEML, Airtel, B L S International, Motherson Sumi, Marico, Vijaya Diagnostic, V-Mart, V R L లాంటి కెమ్ కంపెనీ కంపెనీస్ కూడా ఉన్నాయి. వీటితో పాటు Cabinet Committee on Economic Affairs approved the investment of five thousand seven ninety two crores for six six nine megawatts. So అదొకటి సట్లెజ్ జల్ విద్యుత్ నిగమ్ లిమిటెడ్కి ఒక పాజిటివ్ న్యూస్ అది. అండ్ హెచ్ఈజీ స్టాక్ స్ప్లిట్ చేయబోతోంది. ఆగస్టు పదమూడవ తారీఖున వాళ్ళు భేటీ కాబోతున్నారు. పవర్ మెట్కి నూట నలభై రెండు కోట్ల రూపాయల ఆర్డర్ ఒకటి వచ్చింది. గ్లాండ్ ఫార్మాకి గ్లాండ్ ఫార్మాలో యూఎస్ఎఫ్డిఏ కండక్ట్ చేసిన ఇన్స్పెక్షన్లో కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీస్కి సంబంధించి వచ్చిన వాటిని కంక్లూడ్ చేసామని చెప్పి కంపెనీ వెల్లడించింది. సో ఇవి అండ్ మేజర్గా మన మార్కెట్స్ గ్లోబల్ ఫ్యాక్టర్స్ ఆధారంగా ఇవాళ కొద్దిగా నెగిటివ్గా ఓపెన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బట్ భయపడాల్సిన అవసరం లేదు. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్కి సరి సమానంగా మన వాళ్ళు కూడా డొమెస్టిక్ మ్యూచువల్ ఫండ్స్ కూడా మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేస్తున్న తరుణంలో, రీటైల్ మనీ మార్కెట్స్లోకి ఇంకా కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతున్న తరుణంలో భయపడాల్సిన అవసరం అయితే లేదు. D I S close in on F I S in high stakes battle, gap between F I S and D I I corps holding at record low in June quarter. So F I S కానీ డిఐఎస్ రెండు పోల్చి చూసుకుంటే సో పెద్దగా వర్రీ కావాల్సిన అవసరం ఏం కనిపించట్లేదు ఫ్యాక్టర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మన వాళ్ళు కింద నుంచి బాగా పెరుగుతూ, అంటే టూ థౌజండ్ నైన్ నుంచి డేటా చూస్తే వీళ్ళు ఇక్కడ తగ్గిస్తూ వచ్చినా కూడా మన వాళ్ళు పెంచుకుంటూ వెళ్తున్నారు. రీటైల్ ఇన్వెస్టర్స్ మనీ కూడా బాగా ఫ్లో ఎక్కువ అవుతుంది కాబట్టి మనం పెద్దగా వర్రీ కావాల్సిన అవసరం లేదు. బట్ మార్కెట్లో ఒక్కసారి ఇలాంటి ప్యానిక్నెస్ క్రియేట్ అయినప్పుడు రీటైల్ ఇన్వెస్టర్స్ కూడా భయపడతారు. ఎందుకంటే మార్కెట్స్లో ఈ మధ్యకాలంలో కొత్తగా last two two to three ఇయర్స్లో మార్కెట్స్లోకి వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా three three percent two percent four percent మార్కెట్స్లో ఓపెనింగ్ ఓపెనింగ్ ఎలా నష్టపోవడం అనేది నిఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడు చూసి ఉండరు ఈ మధ్యకాలంలో, అంటే ఒకటి రెండు సందర్భాల్లో తప్ప. సో ఇలా ప్యానిక్నెస్ క్రియేట్ అయినప్పుడు వన్ ఒక్కసారిగా సెల్లింగ్ దిగితే మాత్రం వాళ్ళు కూడా ప్యానిక్ అయ్యి రీటైల్ మనీ ఫ్లో ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు మనం ఇబ్బంది పడాలి. ఇప్పుడు అంతా మనం చేయాల్సిన ఫ్యాక్టర్ అంతా కూడా పోర్ట్ఫోలియోని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, పోర్ట్ఫోలియోలో క్వాలిటీ స్టాక్స్ ఉన్నాయా లేదా, డీసెంట్ స్టాక్స్ ఉన్నాయా లేదా అన్న ఏకైక అంశం ఒకటే మనం చెప్పుకోవాలి. అందుకే మనం గత కొద్ది రోజులు చెప్తుంది పోర్ట్ఫోలియో ప్రొటెక్ట్ చేసుకోండి, క్వాలిటీ స్టాక్స్ వైపే ఉండండి అన్నది పదే పదే మనం అనేక సందర్భాల్లో ప్రతిరోజు దాని గురించి మాట్లాడుతున్న అంశం. If Nifty stays below twenty four thousand eight hundred and VIX remains above fourteen point five, a correction is likely with key support at twenty four thousand five forty and twenty four thousand two ten. అది ఒకవేళ ఈ ప్యానిక్నెస్ అలాగే క్రియేట్ అవుతే టెక్నికల్గా కూడా మనం ఇక్కడి నుంచి కూడా మనం దాదాపు మూడు నాలుగు వందల పాయింట్ల మేర మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు down side risk. But twenty four thousand five forty తర్వాత twenty four thousand two ten levels కూడా బ్రేక్ అవుతే మరింత వీక్నెస్ ఉండే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఉంటుంది మన మార్కెట్స్లో.
కొన్ని స్టాక్స్ పరంగా Nykaa multi month con congestion zone నుంచి బ్రేక్అవుట్ చేసి బయటకు వచ్చింది. Two twenty two rupees target price పెట్టుకోవచ్చు ఈ స్టాక్కి. వన్ ఎయిటీ నైన్ దగ్గర స్ట్రిక్ట్ స్టాప్ లాస్ పెట్టుకోవాలని చెప్పి ఏంజల్ వన్ సూచిస్తుంది. వీటితో పాటు ఆటో స్టాక్స్లో Mahindra and Mahindra upward sloping trend లైన్ని వచ్చింది. And traders can look to short the target of two thousand six seventy upward sloping trend line. So ఇది అండ్ డౌన్ సైడ్ రిస్క్ ఉంది మహీంద్రా అండ్ మహీంద్రాలో. సో ట్రేడర్స్ షార్ట్ చేసుకునే ఆపర్చునిటీ మహీంద్రా అండ్ మహీంద్రాలో ఉంది with target of two thousand six seventy, stop loss two thousand eight nought five. వీటితో పాటు వివిధ స్టాక్స్లో ఎక్కడెక్కడ పొటెన్షియల్ ఉంది అన్న స్టాక్స్ లిస్ట్ ఇక్కడ వీళ్ళు ఇచ్చారు. వాటిల్లో మెయిన్గా H D F C bank, Sun Pharma, Adani ports, N T P C, I T C, coal ఇండియాలో ఫైవ్ టు సెవెన్ పర్సెంట్ మేర అప్ సైడ్. మిడ్ క్యాప్స్లో H P C L, K N R constructions and bank of Maharashtra, ఏబిఎఫ్ఆర్లో ten to twelve percent మేర అప్ సైడ్ గెయిన్స్ ఉండవచ్చు అనేది చెప్తున్న ఐసిఐసిఐ సెక్యూరిటీస్ సూచిస్తుంది. ఇక దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయల మేర ఐపీఓస్ ఈ వారం మార్కెట్ హిట్ చేయబోతున్నాయి. అందులో ఓలా ఎలక్ట్రిక్ దాదాపు ఆరు వేల నూట నలభై ఐదు కోట్లు, ఫస్ట్ క్రై నాలుగు వేల రెండు వందల కోట్లు, Ceigall twelve fifty three crores మేర and Unicommerce two seventy seven crores మేర మార్కెట్స్ని సమీకరించబోతున్నాయి. సో ఈ మార్కెట్స్ ఈ ప్యానిక్నెస్ టైంలో ఇది ఏ మేరకు వర్కౌట్ అవుతుందన్నది కూడా చూడాలి. అండ్ డెరివేటివ్స్ రోడ్ బ్లాక్ ఏదైతే సెబీ ఈ మధ్య చెప్పిందో దాని ఎఫెక్ట్ బీఎస్సీ ఎన్ఎస్సీ మీద చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. బీఎస్సీ ఈ ఇయర్ పీక్ నుంచి దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మేర పడింది. ఎన్ఎస్సీ అన్లిస్టెడ్ స్టాక్లో ఉన్నది కూడా స్టాక్లో ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మేర అన్లిస్టెడ్ సెగ్మెంట్లో ఎన్ఎస్సీ షేర్స్ కూడా కొద్దిగా బలహీనపడ్డాయి. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the income వీళ్ళకి ఎఫ్ అండ్ నుంచి వస్తుంది కాబట్టి. ఐడిబిఐ బ్యాంక్ ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు six thousand one fifty one crores ఎన్పిఎస్ని ఓంకార ఆర్క్కి విక్రయించబోతోంది. సీజీ పవర్స్ జాకబ్స్ని పిలిచారు. మురుగప్ప గ్రూప్కు చెందిన C G power facilities management cum Jacobs to build its upcoming chip assembly plant in Sanand. గుజరాత్లో ఉన్న సనంద్లో వాళ్ళ చిప్ ప్లాంట్ని నిర్మించడానికి వీళ్ళని ఆహ్వానించారు. మారుతి సుజుకి ఈవీ డెబ్యూ చేయబోతోంది. Apart from E Vs, hybrid technology, C N G, బయోగ్యాస్ని కూడా వీళ్ళు బాగా ప్రోత్సహిస్తున్నారు, ఒక ఈవీ మీదే కాన్సన్ట్రేషన్ చేయకుండా. కేర్ హెల్త్లో ఉన్న ముగ్గురు డైరెక్టర్కి, ఇండిపెండెంట్ డైరెక్టర్కి ఈడీ సమన్లు జారీ చేసింది. రికార్డ్ ప్రాఫిట్స్ తర్వాత ఫ్యూయల్ రీటైలర్స్ అందరూ కూడా నష్టాలని ఆర్ఎల్స్ ప్రాఫిట్స్లో చాలా దారుణమైన ప్రాఫిట్స్ని అనౌన్స్ చేశారు. జేఎస్డబ్ల్యూ ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సిమెంట్ డిమాండ్ ఏడు నుంచి ఎనిమిది శాతం మేర పెరగవచ్చన్నది ఒక అంచనా. అండ్ పోర్ట్ఫోలియోస్కు సంబంధించి మేజర్గా వాల్యూ ఇన్వెస్టింగ్ అండ్ ఎగ్జిట్ నిజంగా ఒకసారి స్టాక్ని తీసుకోవాలా అన్న చాలా ప్రధానమైన అంశాలన్నీ కూడా మనం బెంగళూరు ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్లో మాట్లాడుకుంటాం. సెప్టెంబర్ ఒకటవ తారీఖున ఉంది. వివరాలని కూడా మీకు వెబ్సైట్లో లభిస్తాయి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో ఇంతకుముందు మాట్లాడుకున్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎనిమిదవ తారీఖున అనౌన్స్ చేయబోయే క్రెడిట్ పాలసీలో పెద్దగా మార్పులు చేర్పులు ఉండకపోవచ్చు. ఇవాళ నుంచి క్రెడిట్ పాలసీ ఉండబోతోంది భేటీ. Relief for home owners likely as Finmin may modify L T C G tax regime. దీన్ని ఇరవై రెండు వేల ఇరవై ఆరు నుంచి మేబీ ఇంప్లిమెంట్ చేయవచ్చు అన్న ఒక అంచనా ఉంది. గ్రాండ్ ఫాదరింగ్ని కూడా యాన్సిస్ట్రల్ ప్రాపర్టీస్ మీద ఇవ్వచ్చు అనేది ఒక అంచనా. సో ఫస్ట్ పేజ్లో ఇది. మిడ్ క్యాప్ సెలెక్ట్లో కూడా మేబీ కొద్దిగా కరెక్షన్ తీసుకునే అవకాశం ఉంది అన్నది టెక్నికల్గా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నమాట. Support for Nifty mid cap twelve thousand four fifty and twelve thousand one fifty దగ్గర ఉండవచ్చు అని చెప్పి సూచిస్తున్నారు. ఇప్పుడు మొన్నటి నుంచి మనం చూస్తే ఎఫ్ఎంసీజీ, ఫార్మా మీద ఫోకస్ ఎక్కువగా ఉంది. డిఫెన్స్ బెట్స్గా వీడిని చూస్తూ వీళ్ళని చూస్తాం కాబట్టి ఈ సెక్టార్స్ని. సో ఈ మధ్యకాలం రిజల్ట్స్ అనౌన్స్ చేసిన వాటిలో దివీస్ కానీ టారెంట్ కానీ మంచి గ్రోత్ పాత్ని అనౌన్స్ చేశాయి. యూపీఎల్ ఆరున్నర శాతం మేర క్షీణించింది. వీక్ క్వార్టర్ రిజల్ట్స్ ఇచ్చినప్పుడు కూడా మోతీలాల్ ఓస్వాల్ బై రేటింగ్ ఇస్తోంది. తమిళనాడు మర్కంటైల్ బ్యాంక్ ఎండీసీఓ పోస్ట్కి పేర్లను ఖరారు చేసింది, ఖరారు చేసి ఆర్బీఐకి పంపించింది. అండ్ ఈసీఎల్ ప్రొవిజన్స్ కోసం దాదాపు ఆరు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు పెట్టామని చెప్పి జమ్మూ అండ్ కా జమ్మూ కాశ్మీర్ bank J K bank first M D C E O Baldev Prakash చెప్తున్నారు. ఏదైతే వాళ్ళ క్యారీ లాసెస్ ఉంటాయో ఆ లాసెస్ని ఎక్స్పెక్టెడ్ క్రెడిట్ లాస్ని ఆ expected credit loss framework Reserve Bank of India చెప్పిందో దానికి దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల దాకా ప్రొవిజన్స్ పెట్టాలి. Six thirty three crores provisions ఉన్నాయి. పెద్దగా ఆ ఇష్యూస్ ఏమీ మేము ఫేస్ చేయమని చెప్పి ఆయన చెప్తున్నారు. So okay, scaling up not a challenge anymore Waaree C F O చెప్తున్నారు. సో స్కేలింగ్ అప్ చేయడానికి ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. దాదాపు లార్జెస్ట్ ఆర్డర్ ఇప్పటివరకు దక్షిణాది రాష్ట్రాల నుంచి తొమ్మిది వందల ఎనభై మెగావాట్ల ఆర్డర్ ఒకటి వచ్చింది. దాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేస్తున్నామని చెప్తూనే దాదాపు రెండు పాయింట్ ఒకటి గిగావాట్లకు సంబంధించిన అన్ఎగ్జిక్యూటెడ్ ఆర్డర్ బుక్ తమ దగ్గర ఉంది. సో పటిష్టంగా ఇంకా ఇక్కడి నుంచి దూసుకుపోతామని చెప్పి వాళ్ళు చెప్తున్నమాట. బట్ రిజల్ట్స్ కూడా మంచి రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత స్టాక్ భారీగా పెరిగింది కాబట్టి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ సినారియో కూడా ఈ స్టాక్లో ఉంది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have a great day.